హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Rama devotional. ఈరోజు మన ఛానల్లో తొమ్మిది రోజులు ఏ ఏ పేర్లతో బతుకమ్మ పండుగను పిలుస్తారో చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. బతుకమ్మను పేర్చడానికి వినియోగించే పూలను ముందు రోజే తెంపుకొచ్చి అవి వాడిపోకుండా నీళ్ళలో వేసి మరుసటి రోజును బతుకమ్మగా వే పేరుస్తారు. అందుకే బతుకమ్మ మొదటి రోజును yengilipoolabathukamma అంటారు. ఈ రోజున గౌరమ్మకు వాయనంగా తమలపాకులు, తులసి ఆకులు సమర్పిస్తారు. బియ్యంతో కలిపి నువ్వులు, బియ్యం పిండిని నైవేద్యంగా నివేదిస్తారు. రెండవ రోజును atukulabathukamma అంటారు. ఆశ్వయుజ మాసంలో పాడ్యమిన వచ్చే రెండో రోజును atukulabathukamma అంటారు. తంగేడు పూలు, గునుగు పూలు, బంతి పూలు, చామంతి, అడవి గడ్డి పూలతో రెండు ఎత్తుల్లో బతుకమ్మను పేరుస్తారు. atukulabathukamma రోజున సప్పిడి పప్పు, బెల్లం, అటుకులు గౌరమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. మూడవ రోజును muddapappubathukamma అంటారు. ఈ muddapappubathukamma రోజున చామంతి పూలు, మందార పూలు, సీతమ్మ జడ, రామబాణ పూలు ఉపయోగించి బతుకమ్మను మూడు అంతరాలలో అందంగా పేరుస్తారు. శిఖరంపై గౌరమ్మను ఉంచి ఉదయం పూజలు చేసి సాయంత్రం గుడి దగ్గర లేదా నాలుగు రోడ్ల కూడలిలో ఆడపడుచులందరూ కలిసి ఆడుకొని చెరువులో వదులుతారు. ఈ రోజున ముద్దపప్పు, పాలు, బెల్లం చేసిన నైవేద్యాన్ని బతుకమ్మకు సమర్పిస్తారు. నాలుగవ రోజును naanabiyyambathukamma అంటారు. ఈరోజు తంగేడు పూలు, గునుగు పూలతో నాలుగు అంతరాలుగా బతుకమ్మను పేర్చి శిఖరంపై గౌరమ్మను పెడతారు. ఈ రోజున నానబెట్టిన బియ్యం, పాలు, బెల్లం కలిపి బతుకమ్మకు నైవేద్యంగా నివేదిస్తారు. ఐదవ రోజును atlabathukamma అంటారు. ఆశ్వయుజ మాసంలో ఐదవ రోజున అట్ల బతుకమ్మను తయారు చేస్తారు. తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, మందార పూలు, గుమ్మడి పూలను పేర్చి ఈ బతుకమ్మను తయారు చేస్తారు. ఈ రోజున గోధుమ అట్లు లేదా బియ్యం పిండితో చేసిన అట్లను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరవ రోజును aliginabhathukamma అంటారు. అలిగిన బతుకమ్మ పండుగలో ఆరో రోజైన ఆశ్వయుజ పంచమి నాడు బతుకమ్మను అలిగిన బతుకమ్మగా ఆరాధిస్తారు. ఈరోజు బతుకమ్మ అలవోకుతుంది. ఈరోజు గౌరీదేవిగా బాధపడ్డారని భక్తులు నమ్ముతారు. ఈ రోజున అమ్మవారు అలిగి ఏమి తినరని అంటారు. అందుకే నైవేద్యం ఏమీ సమర్పించరు. ఏడవ రోజును vepakayalabathukamma అంటారు. ఈ రోజున వేపకాయల బతుకమ్మను పేరుస్తారు. ఈ బతుకమ్మను తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలతో ఏడు అంతరాలుగా పేర్చి ఆడపడుచులందరూ ఆడుకొని చెరువులో వదులుతారు. ఈ రోజున బతుకమ్మకు నైవేద్యంగా వేప చెట్టు పండ్ల ఆకారంలో ఉండే సకినాల పిండితో వంటలు తయారు చేసి సమర్పిస్తారు.
ఎనిమిదవ రోజున వెన్నె ముద్దల బతుకమ్మ అంటారు. ఆశ్వయుజ మాసంలో ఎనిమిదవ రోజు ఈ బతుకమ్మను తయారు చేస్తారు. తంగేడు పూలు, గునుగు పూలు, చామంతి పూలు, గులాబీ పూలు, గడ్డి పూలు మొదలైన పూలతో బతుకమ్మను పేరుస్తారు. అమ్మవారికి నువ్వులు, వెన్నె, నెయ్యి, బెల్లంతో తయారు చేసి నైవేద్యం నివేదిస్తారు. తొమ్మిదవ రోజును saddulabathukamma అంటారు. బతుకమ్మ పండుగ చివరి రోజు అంటే తొమ్మిదవ రోజు saddulabathukamma. ఈ బతుకమ్మను దుర్గాష్టమితో జరుపుకుంటారు. ఈ రోజున పెద్ద బతుకమ్మ పక్కన చిన్న గౌరమ్మను కూడా తయారు చేసి జాగ్రత్తగా ఎత్తుకొని బతుకమ్మను గౌరమ్మను పూజించి ఆడవారు చెంపలకు రాసుకుంటారు. ఇది చివరి రోజు కాబట్టి ఆడపిల్లలందరూ కలిసి చీకటి పడే వరకు బతుకమ్మను ఆడతారు. ఈ రోజున పెరుగన్నం, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, కొబ్బరి అన్నం, నువ్వుల సద్ది వంటకాలను తయారు చేసి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. మరిన్ని కొత్త విషయాల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.